మరి మాదేవి ఊడిపిస్తుంది, సల్లిస్తుంది, ముగ్గిస్తుంది, అన్నం పెడతలేదు. పొద్దుటన్న మాపున పెడుతుంది, మాపుటన్నం పొద్దున పెడుతుంది, మరో అన్న పిల్లలారి కష్టపెడతాంది. ఇద్దరు పిల్లలు అటువంటి మా బిడ్డ బోల్ దొంగతా అంటే కొడుకును కట్టెలు కొట్టిస్తాంది. ఇక జారిపోయి గొడ్డలి కాలు వీణ పడ్డదమ్మా. చెల్లె గిదగిద ఉరికొచ్చి పరతకుంగ చింపి అన్న కాలు కట్టుకట్టింది. చెల్లె ఇక మనం బతకలేము, చిన్నమ్మ బాధకు భరించలేము, నీకు చెప్పరాని పనులు చెప్తాంది, నాకు చెప్పరాని పనులు చెప్తాంది. ఇక మనం సచ్చిందే మేలు కానీ మన బతికింది మేలు కాదు. కానీ ఇద్దరు పిల్లలు అనుకుంటా అంటే ఏ పని చెప్పినా ఈ పిల్లలు సత్తలేరే, ఈ పిల్లలు పాడవాడు ఎట్లా చావాలని తెనుగోళ్ళ కట్టుకొని రెండు పాము పిల్లలు తీసుకొచ్చింది. పాలు కాగబెట్టి సల్లారబెట్టి ఆ పాము పిల్లలు తీసుకొచ్చి రెండు గిలాసాలు వేసి టేబుల్ మీద పెట్టింది. అన్ని పనులు చేసినాక బిడ్డలారా, రాదన్న పని రాజ పని కాదు. ఎందుకు అంటే ఏ పని చెప్పినా చేస్తానని మీరు రెండు పాలు గిలాసాలు పాలు కాగబెట్టి ఒక గిలాసాల టేబుల్ మీద పెట్టినా ఆ టేబుల్ గిలాసాల పాలు తాగురు బిడ్డ, మీకు అన్నమైన పెడతాను అన్నది. కడుపుల కత్తుల నోట్ల బెల్లాలు బుక్కిట్ల విషాలు విరవకపోయినా ఆకలైన అపవాలు రాదు. గిదగిద ఉరికొచ్చి ఆ టేబుల్ మీద ఉన్న రెండు గిలాసులు పట్టుకుంటే ఎడమ చేతులు ఉన్న గిలాస జారిపోయి కింద పడ్డది. అలా పాము పిల్ల వారిపోతుంది కానీ గిలాస కింద పడ్డదాని సూళ్ళే పిల్లగాడు. అయ్యో అయ్యా ఒక గిలాస కింద పడిపోయా, ఒక్కటే గిలాసే మిగిలినని ఆ గిలాస పట్టుకున్నాడు. చెల్లె దగ్గరికి వచ్చాడు. నువ్వే తాగు అన్నా అని చెల్లె అంటది. చెల్లె నువ్వే తాగువమ్మా, నేను మగబాయి కానీ ఆకలి కాస్త నువ్వు ఆశలేవు, చెల్లె నువ్వు తాగు అని ఆ గిలాసు తీసి చెల్లె చేతికి ఇస్తే చెల్లె పాలు తాగంగానే గటా గటా ఇక పాలతోటి పాంపిల్ల కడుపులకి వెళ్ళిపోయానమ్మా. చెల్లెని తీసుకొని మళ్ళా పాలు తాగి బడికి వెళ్ళిపోతాండి. ఈ అపపాలు రాదు వీళ్ళని ఆయన మరి ఇన్ని రోజుల బట్టి మరి నాకు ఒక్క కొడుకు నాకు ఒక్క బిడ్డ అనుకున్నా. ఈ ఒక్క కొడుకు ఒక్క బిడ్డకు మరి రేపటి కల్లా నా బిడ్డని ఏ ఊరికో ఏ పల్లెకో ఇచ్చి పెళ్ళి ఎత్తా. పెళ్ళి ఎత్తే మరి అక్కడ కొట్టేటోడో దొరకను, తిట్టేటోడో దొరకను. ఇవర్రాక సంపాదించిన భూములన్నీ నా కొడుకు తాగు, అటువంటి ఇప్పుడు పొరకపోడు వేసేది నా బిడ్డకు తయారు చేస్తానా అని గుడ్డలు కూడా చేదబట్టని రా కూడా చేదబట్టని రా. అడవి కల్లా వస్త ఉన్నడే రారా. అడవి ఏరబట్టి చెట్లు సేవలు కొట్టుకుంటా మండని పెడతాను. నా బిడ్డను నా ఇంట్లోనే ఉంచుకుంటా, పేద పిల్లగాళ్ళు తీసుకొచ్చుకొని ఇల్లుట ఉంచుకుంటా ఈ భూమి జాగా చూపెడతానని 7 ఎకరాల భూమి సిద్ధు ఎత్త ఉన్నాడు.
చెట్లన్నీ కొట్టి అవో పుట్టలున్న కాడ పుట్టలున్న కాడ అద్దెలు పెడతాండు. ఆ అద్దెలు పెట్టినప్పుడు ఎండినాక అగ్గి తీసుకుపోయి ఆ అద్దెలకు నిప్పు పెడతాడు. ఆ చెట్లు సేవలన్నీ ఆలకుంటా పుట్టలల్లో అగ్గి పంతులు పెడతానే కాదు నావా. పుట్టలున్నా అటువంటి సర్పాల పానం పోతుందా. ఓ అమ్మా, ఆ కోటి వేల సర్పాల పానం పోయి ఈ బిడ్డ గర్భాన సర్పం వల్లేదా ఆ సర్పాన్ని అటువంటి ఆయుసు పోతానే ఆయుడు జీవులు పోయి కడపలో ఉన్న సర్పాన్ని పట్టుకుంటానే కాదు నావా పానం ఓ అమ్మా. అట్లా పిల్లగాళ్ళు బడి పోతాన్లు వత్తాన్లు పోతాన్లు వత్తాన్లు తల్లి పెట్టి అన్నం తింటారు, చెప్పిన పని చేస్తాన్లు. దినమింత దినమింత గర్భిణి పెరిగిపోతాను కాదు నావో. ఇద్దరు పిల్లగాళ్ళు ఇంత పోయి అంత పోయి 7 గడియల గర్భవతి కాబట్టేనా ఓ అమ్మా. ఒక్కనాడు మాదేవి చూసింది, ఏంద్రా అపబాల రాజా చెల్లిని విడిచిపెట్టేటన్నా ఏనావురా అని అడిగింది. అంటే నేను ఎటు పోలేసిందమ్మా అన్నాడు. ఏందా బిడ్డ రూపవతి, అన్న విడిచిపెట్టి నువ్వేటన్నా ఏనావు బిడ్డ అని ఆ బిడ్డను అడిగింది.
అయ్యో చిన్నమ్మ, నేను ఎటు పోలే చిన్నమ్మ.
అయ్యో అన్న విడిచిపెట్టి చెల్లి పోదా, చెల్లి విడిచిపెట్టి అన్నడు పోదా, మీ అన్న చెల్లి పోయి ఆలుమగలైన ఆరే అన్నది.
అయ్యో చిన్నమ్మ.
ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, ఏం చేసిందమ్మా చిన్నమ్మా, అన్న ఏళ్ళకు భార్య భర్తలు అంటగట్టిన చిన్నమ్మ, ఏమన్నా న్యాయమవుతుందా, నీకు జయమవుతుంది? ఈ ప్రపంచంలో ఈ అన్న చెల్లెలకు అంటగట్టేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా? వలవల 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 కన్నీళ్ళు తీస్తుంటే మాదేవే అనుకున్నది. అన్న ఏళ్ళు పోయాలి మొదలు అయిన నలుగురుంటే నాలుగు లోకాలు వెళ్ళినట్టు గుంపెడు గుళ్ళు గుంజుకచ్చి గిరగిర గిరగిర గుంజుకచ్చి చీకటి బండ కళ్ళ బంధించింది. ఉక్కుతోళ్ళు ఉక్కు గొల్లాలు సిక్కుతాళాలు వేసి రాని నా భర్త వచ్చినాక ఉన్న కాడ లేని ముచ్చట చెప్పి లేని కాడ ఉన్న ముచ్చట చెప్పి పిల్లల పానం తీపిస్తాను అని భర్త రాకడ తవ్వ చూడబట్టినే అమ్మా. ఏలే రాజ్యం వ్యర్థం చేసిన వాడు రాజు తులసంగ మహారాజు భార్య చేతులు బయలుదేరి వచ్చిన వాడు. ఇక భవనాలకైనా రాజు వస్తాడమ్మా. ఇంటి ముందరికి వచ్చే వరకు ఇంటి ముందర ఎత్తు గద్దల మీద కూర్చున్నది. అయ్యా పోయే పానాలు చేస్తాంది. మాదేవి ఏమో ఏడుతాను ఏంది?
ఓ ఏమో ఏడుతానా అంటే మనం నీ ముఖం నల్ల ముఖం అయింది.
నీ ముఖం నల్ల ముఖం అయింది. అగా
ఓ అవరికి ఎర్ర ఉండే మగ అది
నాది అవరకెర్ర నాది అప్పుడు కట్టినే ఉండే నల్లగా, ఇప్పుడు కట్టినే ఉంది.
నీది కాదే దాందే.
దాది.
ఊళ్ళే
అంటే ఈ నలుపు కాదు, ఇంకో నలుపు ఉంటుంది.
ఇంకో నలుపు వచ్చిందయ్యా.
ఇంకో నలుపు అంటే
ఊళ్ళే కోడి కూసినాడు కూస్తారు తెలుసా?
కోడై గుత్తాను.
మన సంసారం ఊళ్ళో కోడై గూతారు. అది
కోడై కూస్తుంది. పొలగాన నేనేం సాధ్యం అనే పేరున్నదా?
అవ్వలేకున్నా కానీ
అవ్వలేకున్నా కానీ అవ్వలేదు అదినా. మంచి మంచి అన్నం వాళ్ళకి పెట్టి ఉడుకుడు కాళ్ళకి అన్నం పెడితే వాళ్ళ కండ్ల కావరం వచ్చి వాళ్ళకి మదం
బాగా తిని
ఏంటిది ఏంటిది మంచి మంచి అన్నం వాళ్ళ పెట్టుడు కొడుకు అన్నం నువ్వు తిన్నావు.
వచ్చి లేదు వాళ్ళకే ఉడుకుడుకు అన్నం పెట్టిన సలి అన్నం తిన్నా తింటే ఆ పేరు రావాలి నాకని పెడితే ఆయన పేరున్నదా?
పేరు రావాలి.
ఆ బాడుగావు మదం వచ్చి బలుపు వచ్చి చెల్లెతోని అన్న చెల్లెలు పోయి ఆలుమొగలు అయ్యి
లంజముండ నా కొడుకు వీన నా బిడ్డ వీన గీనింద పెడతావా? అన్న చెల్లు యాలు మొగలు అయిందంటావా?
పక్కరు కొట్టురా
కొట్టు
ఇప్పుడు కాదురా, చూసొచ్చినాక
కొట్టురా కొట్టురా చూసేద్దాం కొట్టురా గుప్పుడు కాదురా కొట్టురా కొట్టు కొయ్యిరా ఏదన్నా కొయ్యి.
కొట్టు కొట్టు పోయి ఏదైనా పోయి
ఏం కొయ్యమంటారా?
ఏదైనా పోయి ఉంటారా, వేడైనా పోయి ఉంటారా?
వాడన్నట్టు ఆ పోరగాళ్ళ దగ్గరికి పోయి అగో చీకటి శరబందుల వేసిన ఆ పోరగాళ్ళను చూసి వచ్చి గప్పుడు నా మాట అబద్ధం అయితే
నా మాట అబద్ధం అయితే నీ చేతుల్లో కడకం బట్టి, నీ చేతుల్లో కడకం బట్టి నీ
అప్పుడు వచ్చి
నీ చేతిలో ఉన్న కడకం బట్టి నీ కాళ్ళ కాడ నా ప్రాణంది
కాలకాడ, నీ కాలకాడ అప్పుడు అబద్ధం అయితే
నిత్యానికి కట్టేసి కుదేసి కుదేసి కొట్టు.
ఆ నిత్యానికి వచ్చేసి కుదేసి కుదేసి కొట్టు. ఓ బాడకావు కుదేసినాక ఎట్లా బాడకావు మట్టు కట్టేశాడు మళ్ళా
కట్టేసినాక ఎట్లా కూడా చేస్తారా రమేష్ అన్న?
గచ్చేసి
నిత్యాడు కట్టేసి
ఆగదని ఆగదని
బాడకావు మాటలు పట్టుకుంటే ఇదిగో గుద్దు సంపదట్టే ఉన్నావు కానీ ఆడిపోయి చూసిరాపో.
ఉరుకు లేదు ఉరుకు.
పిల్లలు చూసొచ్చినాక కొట్టు, ఇప్పుడు కొట్టకు అన్నది. మరి ఆ చీకటి బంధకాన కడికచ్చి ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు వేసి కొడుకా పబాలరాయ బిడ్డ రూపవతి ఏవి
బాపు బాపు
ఇయరండి పిల్లలాని పిలువంగానే మా నాయన చిండు తలుపు తీసిండని ఇద్దరు పిల్లలు జిగజిగ ఉరికత్తా అంటే బిడ్డను చూడబోతే ఉత్త మనిషి కాదు గర్భవతి రాయో.
బాపు బాపు
ఏమిరా ఉరి కొడుకు అపబాల వారాజా ఓ బిడ్డ రూపవతి దేవి, ఒమ్ము లేని కులంలో ఒమ్ము తెచ్చింలా, నాదా లేని కులంలో నాదాన తెచ్చింలా.
బాపు
ఇక నా కొడుకు పెళ్లి చేస్తారనుకున్నా, ఇక నా బిడ్డకు పెళ్లి చేస్తారనుకున్నా కాదురా కొడుకు, నాదాని పేరు
బాబు
రారాని కోపం పిల్లలేమని పిల్లలేమో అని పిల్లలు కొడుకులు చంపుతా బిడ్డలు చంపుతారని
అద్దు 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 అద్దు.
దీని పోయి మొదలు దీని పోయి
వాళ్ళ తెలిసో తెలియక
పొల్లగాళ్ళు తెలుసో తెలియకనో ఏమన్నా తప్పు ఏవస్తారు చేస్తే కానీ చేతులతో.
ఆగడే మగోడు
అయ్యో ఆగరంటే ఆగడే మొగోడు చెప్పుకూరు కూర్చోలే కుడతాడు మీ తాడదెంప.
మొగడాడు మూట వెళ్తే చిన్నది చూసి లేమన్నాడు.
మొగోడు మొగోడు అద్దు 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 ఆగయ్యా.
చంపుతా ఆగయ్యా.
ఏంటిది అది మొగోడా అని?
మొలకలుగా వెళ్తున్నాడు, తెల్లెలక చూసి ఎల్లెలకల పడ్డాడట. నీ చేత ఆ పోరాళ్ళ పానం తీస్తే రేపు రేపటికల్లా నేను కననున్నా, నేను పెంచనున్నా, ఆ పాపం నా పొట్ట పట్టుకొని పీడించిన పోరాళ్ళు పుడతారా?
అబ్బా
ఆమె పుడితే బిడ్డ.
అంటే ఆయన
నేను కనుక్కుంటే నా కళ్ళ వేయింది అనుకుంటానా? నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది, ఇంత మీద ఒక 18 ఏళ్ళ పొల్లని గంతే
అయ్యా నీకు పుట్టుడు
అయ్యా రెండు గజ్జి కుక్క పిల్లలు పుడతాయి.
ఏమో పాడుకావు.
అవైనా కర్రే గజ్జి కుక్కలు పుడతాయా?
గజ్జి అవైనా కర్య పిల్లలు పుడతాయి,
పోరాలు పుట్టారు, నా కుక్కలు పుడతాయి.
చంద్రబాబు కర్రే పిల్లలే.
కర్య కుక్క పిల్లలే.
చంద్రబా నా తద్వారంగా పడతా నాలో నీ తాడు దెంప అయితే కానీ వారి మాటలు పట్టుకోకు.
దా
కానీ
తను ఏం చేద్దాం?
ఒక్కతాళ్ళ పిల్లలు ఏడుస్తాయి.
లేదు, ఆ పోరగాళ్ళను ఆ కటికొల్ల చేతిలో పెట్టి పానం తిప్పి అంతేగా నీ చేతిలో చంపకు.
కర్యమారు మొత్తం తుమ్మశాఖ వారిని మొత్తం తుమ్మశాఖ కర్యమారు.
ఏమిరా కటికిలారా ఇయ్యాల నాకు ఆగోకు నా కొడుకు నా బిడ్డని తప్పు చేసిన నువ్వుకుంటే ఇంకోళ్ళు కూడా ఇట్లనే తయారవుతారు. నా కొడుకును కానరాని గట్ల కంసలే కొండల వింత వింత కొండల హిమాలయ పర్వతాలను నిలబెట్టి తలగొట్టు అన్నారు. కన్న తండ్రి మాట కాదన లేకుండా పరగత్తు దొరకలు పారాజేవన్లు ఇద్దరు పిల్లలకు జానడతాడు బెత్తడి నిలబెట్టి గొరగొర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా,
గొరగొర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
కానరాని గట్ల కంసలే కొండలు వింత వింత కొండలు హిమాలయ పర్వతాల్లో తీసుకొచ్చి నిలబెట్టి తలగొడుతుంది. అవేవల మీరు ఆయన ఎవరు మీకు ఆత్మగల్ల చుట్టాలేవరు
అయ్యలారా తండ్రి
చేసుకోమన్నప్పుడు ఇద్దరు పిల్లలు అన్నారు, ఓరి సంతానం ఇచ్చిన సర్వేశ్వర, మేము భూమి మీద గట్టి ఏం సుఖపడ్డామయ్యా, మాలోన జీవి పోత నీలో ఐకపరుచుకోమని పరమేశ్వరుకు దండం పెట్టినలాట.
తండ్రి మాకెవ్వరు లేరు ఇక నువ్వే దిక్కు.
కట్టీలు ఒక్కసారి ఇద్దరు పిల్లల తలపండు నరుకుతే తలపండ్లు వెలుతలేవు, బండ మీద గడ్డపారెత్తే ఎట్లా ఎగిరిపోతుందో చెంగుమని కడుగులు కడగాలు గట్ల ఎగిరిపోతున్నాయి కాదు నావా. ఎన్నిసార్లు నరికినా అన్న పానం పోతలేదు, శల్యపానం పోతలేదు. ఎన్నిసార్లు నరుకుతా అన్ని పూలదండలు అయిపడతాయి. బిడ్డలారా, మేము ఎంతో మందిని చంపినాం కానీ మీలాంటి ప్రతివతలు చూడలేదు బిడ్డ. మిమ్మల్ని తీసుకొని పోతే మీ చిన్నమ్మ మాకు ఇచ్చే జీతం అది. అడవిలో వదిలిపెట్టిన కాకిని కొట్టుకున్నారు, కన్నుగుడ్లు పట్టుకున్నారు, లేళ్ళు కొట్టుకున్నారు, రక్తం పట్టుకున్నారు.
డిస్కో గ్లాస్
లేడు రక్తం మనిషి రక్తం ఒక తీరు ఉంటుందాట. చిన్నమ్మ మాదేవికి తెచ్చిచ్చే బలోపులని పట్ట మీద తల్లి నిన్న ఆ నొష్టికి బొట్టు పెట్టుకున్నది. ఇక నా పిల్ల నాకు పుట్టిన పొల్లగాళ్ళకు రాజ్యం అయితే దేశం అయితే పిల్లలు పడవడమైన పిల్లలు మరో అన్న పిల్లల ప్రాణం తీపించని కిలకిల కిలకిల నవ్వుతాను, సంబరపడతాను, సంతోషపడతాను.
అక్కడ గిలాసు
అడిగిన పిల్లలు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా పోతాను రా. అయ్యో తినే అన్నం లేకపాయ, కట్టవస్త్రం లేకపాయనా. రావంగా రావంగా చలాభూపతి నగరం. ఆ చలాభూపతి నగరం ఊరు బయటకు వచ్చే వరకు అంత దూరాన్ని ఇల్లు కనబడతాయి. అన్నాయి నేను నడవలేను రాని చెల్లి ఆడ కూసున్నది. చెల్లిని వీడ కూసో, నేను ఆ గట్ల పోయి అన్నం అడకత్తానా అని మరి కుమ్మరోళ్ళింటికి పోయి షిప్పడుకున్నాడు, కడుపును తడుకున్నాడు. గట్లు గానంగా కానత్తాయి, గుట్టలు గానంగా కానత్తాయి, కడుపుల మంట కానరాని మంట ఉన్నారు. అన్నవేసే తల్లులారా, అన్నవేసే తల్లులారా, అన్నలారా అన్నవేసే తల్లులారా, అవ్వలేని పిల్లలు, తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, తల్లి లేని పిల్లలు. మాకు అవ్వుంటే మీ ఇంట్లో పోండి రాకపోను, మాకు నాయనుంటే మీ ఇంట్లో పోండి రాకపోను. ఇక రాజుల ఇళ్ళల్లో పుట్టి, రాజుల ఇళ్ళల్లో పుట్టి ఉచ్చ ప్రాతాలంటనా. రాజుల ఇళ్ళల్లో పుట్టి.